మహిళలను కూడా లేకుండా మగ పోలీసులతో మన వాళ్ళని చుట్టూ ముట్టడిచ్చి మన వాళ్ళని శ్రీరంగరాజుపాలెం అనే ఊరు దగ్గర కోడూరు, రాజంపేట, చిట్వేల్ ప్రాజెక్టులను ముట్టడించారు పోలీసు వాళ్ళు వచ్చి అక్కడ. అయినా కానీ మనం అదరలేదు, బెదరలేదు. మన పని ఏదో మనం చేసుకొని మనం ముందుకు వెళ్ళాము. మనం నిన్న కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమం కూడా జయప్రదం చేశాము. గవర్నమెంట్ నుంచి కలెక్టర్ గారు ఒక అల్టిమేట్ ప్రకటించారంట, ఐదో తేదీ లోపల మీరు గాన విధుల్లో చేరకుండా ఉంటే మీ ఉద్యోగాలు ఉండవని చెప్పారంట. ఈ సందర్భంగా మనం కూడా తెలియజేస్తున్నాం, ఐదో తేదీ నుంచి మనం కూడా వివిధ రూపాల్లో నిరాహార దీక్షల్లో మనం వెళ్ళిపోతున్నాం. ఇంకా ఈ సమ్మెను ఉధృతం చేస్తున్నాం, చేస్తామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఎటువంటి ఉత్తర్వులు ఇచ్చినా, ఎటువంటి బెదిరింపులు బెదిరించినా, బెదిరించే బెదిరిస్తే బెదిరిపోయేదానికి అంగన్వాడీలకు నలభై ఎనిమిదేళ్ల పోరాట చరిత్ర ఉండదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మా సంస్థ స్థాపించి నలభై ఎనిమిది సంవత్సరాలైంది. ఆ రోజు నుంచి మేము ఇదే విధంగా పోరాటాలు చేసే మా హక్కులన్నీ సాధించుకున్నాము. ఇక కూడా భవిష్యత్తులో కూడా పోరాటాల ద్వారానే మేము మా బాధ్యతలు, మా బాధలన్నీ కూడా తెలియజేస్తామని ఈ సందర్భంగా ప్రభుత్వానికి కూడా తెలియజేస్తున్నాం. ప్రభుత్వం దిగి రాకుండా ఉంటే ఏం చేయాలో కూడా మాకు తెలుసు. మా ఉద్యోగాలు ఎలా తీసేస్తే వాడిని ఎలా తెచ్చుకోవాలో మాకు తెలుసు. ఇంకొకటి కూడా ప్రకటించారు, మీ సర్టిఫికేట్లన్నీ వెరిఫికేషన్ చేస్తారని. మేము మేము కూడా చెప్తున్నాం, ఇదే విధంగా మాకు ముందు సూపర్వైజర్ పోస్టులు మోసగిచ్చి మమ్మల్ని అందరినీ కూడా అన్యాయం చేసి వాళ్ళు సెలెక్ట్ చేస్తున్నారు. ఆ రోజు కూడా మీరు సర్టిఫికేట్లు ఏ విధంగా వెరిఫికేషన్ చేసి ఉంటేనే కదా మమ్మల్ని అనర్హులను ప్రకటించారని మేము ఈ సభాముఖంగా అడుగుతున్నాం గవర్నమెంట్ ని. మా సర్టిఫికేట్లు మేము ఎలిజిబుల్ అయితేనే మా దగ్గర గవర్నమెంట్ ఎగ్జామ్ రాపించారు, లేదంటే మేము రాసుంటేము ఆ రోజు కూడా. అవునా కాదా? ఈ రోజు సూపర్వైజర్ పోస్ట్ లో మన యూనియన్ పోరాటంతోనే యాభై ఎనిమిది సంవత్సరాల వయో పరిమితి పెంచుకున్నాం. యాభై సంవత్సరాల నుంచి ఎగ్జామ్ రాసిన వాళ్ళందరూ కూడా సర్టిఫికేట్లు వెరిఫై వాళ్ళు లిస్ట్ లో వచ్చిన వాళ్ళు వాళ్ళు పోయి సర్టిఫికేట్లు వెరిఫికేషన్ చేయించారు. మన జెన్యున్ సర్టిఫికేట్లు అయితేనే ఇన్ని రోజులు ఉద్యోగాలు చేస్తున్నాం అనేది ఈ సందర్భంగా గవర్నమెంట్ తెలియజేస్తున్నాం. మనం మన సర్టిఫికేట్లు బోగస్ అని తెలిస్తే ఇన్నేళ్ళు సర్వీస్ ఎట్లా చేయించుకున్నారు? వాళ్ళు దొంగలే కదా అప్పుడు ముందు. ఏడెవరో దొంగ సర్టిఫికేట్లు పెట్టుకొని మనమేమి చేయలేదు, ఎవరికి భయపడము, ఇన్ని సంవత్సరాలు సర్వీస్ చేస్తున్నాం. లబ్ధిదారులందరూ ఏ రైల్వే స్టేషన్ లో ఆపితే ఆ రైల్వే స్టేషన్ లో కూడా మనం ధర్నాలు చేసిన రోజులు ఉన్నాయి, చరిత్రలు ఉన్నాయి మనకు. అవునా కాదా? ఏడ హైదరాబాద్ లో రైల్వే స్టేషన్ లో కూడా ధర్నా చేసిన చరిత్రలో మనం కూడా ఉన్నాం. దీంట్లో అరెస్ట్ అయిన వాటిల్లో కూడా మనం కూడా ఉన్నాం. మనకి ఈ రోజు ఏం కొత్తగా మేము గెస్ట్ చేసినాం, ఇదేదో జరుగుతుంది, జరిగితే అవునా? ఇదేం ఊరికే మనం కల్పించి చెప్పే కథలు కాదు కదా. ఉదయం నుంచి కొంతమంది పోనోళ్ళు కూడా మనతోళ్ళు కలిసే వచ్చినారు, ముందు పోయి వెనక్కి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. మనం అందరం మళ్ళీ తర్వాత మన బండి పిగిలి ఊపితే పరిగెత్తినట్టు పరిగెత్తేస్తారు మన దగ్గరికి వాళ్ళు కదా. దూరం ఇప్పుడే పోయి రిపేర్ చేసుకొని వచ్చినా. నేనేం చేయవు సంక్రాంతికి, ఏమంటే ఏడే ఉండా మీరందరూ చేసినట్టే నేను తింటా తలా ఒకటి. ఏడే అన్ని సంక్రాంతి ఏంటి, రిపబ్లిక్ డే ఏంటి, ఎవరు దిగులు పడద్దండి, అవునా? చేసుకోవాలా? ఈరోజు మన సమ్మె ఎన్నో రోజుమా? ఇరవై నాలుగో రోజు. వెనకలు ఉండే వాళ్ళు సర్దుకొని ముందుకు రండి, ఏం కాదు, ముందుకు సర్దుకోండి. పాపం వాళ్ళు సర్దుకొస్తారు చూడు.